ప్రభు అయినటువంటి మీ అందరికీ శుభములు తెలియపరుస్తూ ఉంటున్నా ఈ రీతిగా ప్రార్థన గురించి అనుదినము ఉదయకాల సమయంలో ధ్యానించుకు మరి ప్రభువును బట్టి స్థుతిస్తున్నా ఎలాగూ ప్రార్థన చేయవలను అనే విషయాన్ని మనము చూచినట్లయితే ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనములు మనము చదువు మీరు నాకు మొర పెట్టుదురేమి మీరు నాకు ప్రార్థన చేతురేమి నేను మీ మనవి ఆలకింతును మీరు నన్ను వెదికిన ఎడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునడల మీరు నన్ను కనుగొందురు కాబట్టి మన ప్రార్థన పూర్ణ మనస్సుతో మనము ప్రార్థించవలసినటువంటి వారైన్నాం వాక్యం సెలవిస్తున్నది మీరు పూర్ణ మనస్సుతో నన్ను వెతికిన ఎడలా పూర్ణ మనస్సుతో మనము ప్రార్థించినట్లయితే పూర్ణ మనస్సుతో ప్రార్థన సహవాసములో ఆయన మనము వెతికినట్లయితే ఆయన మన ప్రార్థనను ఆలకించు దేవుడై ఉన్నాడు మనము ప్రభుతో సహవాసము ప్రార్థనలో సహవాసము చేస్తున్నటువంటి సమయంలో మన యొక్క మనస్సును సంపూర్తిగా ఎందుకనగా మన మనస్సు ఆలోచిస్తూ ఉంటుంది ప్రార్థన చేస్తున్నా కానీ ప్రార్థన చేస్తున్నటువంటి సందర్భంలో మన మనసు ఎక్కడో ఒకవేళ విహరిస్తున్నట్లయితే ఆ ప్రార్థనను దేవుడు స్వీకరించడు అనగా పేరుకు మాత్రము మనము ప్రార్థన చేస్తున్నటువంటి వారము గానీ ఉంచాము కాని మన మనస్సు ఒకవేళ కేంద్రీకరించినట్లయితే ఆ ప్రార్థన మరి అంగీకరింపబడదన్నట్లుగా వాక్యము సెలవిస్తున్నది సంపూర్తిగా మన మనస్సును కూడా కాబట్టి మన యొక్క మనస్సు యొక్క తలుపును మనం ఏం చేయాలా మరి ఆయన వైపు మూసి ఆయన వైపు మనము చూడవలసినటువంటి వారమై ఉంచున్నాం ఇక్కడ ఇర్మియాతో ప్రభు వారు మాట్లాడుతూ మరి ఇస్రాలీతో అనగా యూదా జనాంగముతో దేవుడు మాట్లాడుతున్నాడు మాట్లాడినటువంటి మాటను మనము ఈ ఉదయకాల సమయంలో మరి ధ్యానము చేస్తూ ఉన్నాం వారి యొక్క చూపు వారి యొక్క ఆలోచన అనగా ఇస్రాయిల్ యొక్క చూపు ఆలోచన ఉంటున్నది అషూరు మీద ఉంటున్నది బబులోని మీద వారి యొక్క ఆలోచనలు ఉంచు ఉంటున్నవి అనగా ప్రాకారము గల పట్టణమైనటువంటి వైపు వారి యొక్క మనస్సు ఉండక దేవుని మీద వారి యొక్క ఆలోచన ఉండక వారి దృష్టి ఎల్లప్పుడూ విడిచి వచ్చినటువంటి ఆ యొక్క ఐగుప్తు మీదనే మనస్సు వారు ఉంచుకుంటూ ఉన్నారు విశ్వాస జీవితంలో మనము కూడా లోకములో నుండి ప్రత్యేకింపబడినాం మూడు విషయాలు మనము పరిశీలన చేసినట్లయితే ఐగుప్తు లోకానికి సాదృశ్యకంగా ఉంటున్నది అశ్వరు శరీరేక్షలకు సాదృశ్యకంగా ఉంటున్నది బబులోను అపవాది లేక మరి సాతానుకు సాదృశ్యకంగా ఉంటున్నది కాబట్టి మన ఆలోచనలు లోకము మీద శరీరేక్షల మీద మన అపవాది యొక్క ఆలోచనలో ఉండక మన మనస్సును వాటి మీద కేంద్రీకరించగా సంపూర్తిగా మన యొక్క మనస్సును ఆయన మీద మనం ఎప్పుడైతే పెడతామో అట్టి ప్రార్థనను దేవుడు ఆలకిస్తాను అని వాక్యము సెలవిస్తున్నది సువార్త పదహారవ ధ్యాయము పదమూడవ వంచనంలో మనము చూసినట్లయితే దేవునికి సిరిని మీరు సేవింపలేరు అని వాక్యము సెలవిస్తున్నది కాబట్టి మనము ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో సంపూర్తిగా సంపూర్ణముగా ಮನಮ ಆಯ ದೃಷ್ಟಿ ಉಂಟು ಯಾಕೋ ಪತ್ರಿಕ ಐದವ ಅಧ್ಯಕ ವಿಜ್ಞಾಪನ ಮನಃಪೂರ್ವಕೈ ಬಹುಬಲವು ಗಲದೈ ವಾಕ್ಯಸ್ ಅನಗ ಮನ ಪೂರ್ವಕುಗ ಸಂಪೂರ್ಣ ಹೃದಯ ಸಂಪೂರ್ಣ మనస్సుతో మనం ఎప్పుడైతే మనము ప్రార్థన చేస్తామో అట్టి ప్రార్థనను దేవుడు ఆలకించి ఆయన మనలను తన కృపలో బలపరచు వాడే కాబట్టి అదే మాట దేవుడి యొక్క ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిది పన్నెండు పదమూడు వచనాల ద్వారా సెలవిస్తూ ఉంటున్నాడు కాబట్టి మీరు నన్ను వెదకిన ఏడల పూర్ణ మనస్సుతో నన్ను కూర్చి ವಿಚಾರಣ ವಿಚಾರಣೆದು ಆಯ್ನ ಕನ್ಗೊನೆ ಪೂರ್ಣ ಮನಸ್ಸು ವ್ಯಕ್ತಿಗತ ಮನ ಕುಟುಂಬ ಆಯ್ನ ಮನನ್ನು ಸಮೀ ಅತಿ ಕೃಪನ್ನು ನಿಂಪಿ ನಡಪಾಕ ಚಿನ್ನ ಪಾಟ ದ್ವಾರ ಆರಾಧಿಸ

ప్రార్థన చేసుకుందాం మమ్మల్ని నిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి మీ కొందనాలు స్తోత్రాలు సుతులు చెల్లిస్తుంటున్నాము నాయన ఉదయకాల సమయంలో నాయన ప్రభ పూర్ణ మనస్సుతో ప్రభా మిమ్మల్ని సమీపించుటకు నీ సన్నిధి వెతుకుటకు నాయన ప్రభా ఆ రీతిగా వెతుకుటలో నాయన ప్రభా నీ యొక్క దీవునులతో ఆశీర్వాదములతో నాయన ప్రభ మేము నింపబడి ఈ దినమంతటిలో ఆ రీతిగా ప్రభు జీవించుటకు కొనసాగుటకు నీ కృపను మాయడల కుమ్మరింపగలరని కుమ్మరింపగలరని సునామం అడిగి వేడుకుని చునాము తండ్రి ఆమె ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప మీ అందరికీ గాక Amen.